ఇక గురుగారు, సరస్వతి నది పుష్కరాలు ఏ ఏ ప్రాంతాల్లో ప్రవహిస్తున్నాయి? ఇక ఎన్ని రోజులు ఈ పుష్కరాలు ఉన్నాయి?
మామూలుగా సరస్వతి గుప్తగామిని అని ఆమెకు అది ఒక విధమైనటువంటి శాపము. శాపమనే కాదు, ఒక ఆమె గొప్పతనము కూడా. అంటే నీకెంత జ్ఞానమున్నా నువ్వెంత గొప్పవాడివైనా కొంచెం గుప్తముగానే ఉండరా అని లోకానికి సందేశము కూడా. మాతృస్వరూపిణి కదా ఆమె, అందరికీ బుద్ధి చెప్తున్నది, బుద్ధి ఇవ్వవలసింది ఆమె. చోదయిత్రీ సూనృతానాం చేతంతీ సుమతీనాం అన్నారు. చోదయిత్రీ సూనృతానాం, మంచి వాక్యములకు ఆమె ప్రేరణ. మంచి వాక్కులు రావాలి అంటే చేతంతీ సుమతీనాం, మంచి బుద్ధులకు ఆమె చైతన్య స్వరూపిణి, ఆమె బుద్ధిని చక్కగా కదిలించాలి. అందువల్ల గాయత్రీ మంత్రములోని పరమార్థము కూడా అదే. బుద్ధి ప్రచోదయాత్, ఆ బుద్ధి ప్రచోదనము పొందుగాక అని. అందువల్ల ఈ మతులను బుద్ధులను ప్రేరణ సరి అయిన మార్గములో నడిపించే తల్లి మహాసరస్వతీదేవి. అందువల్ల మహాసరస్వతీదేవి యొక్క ఆరాధనము ఒకదానికొకటి అన్నీ అంతఃసంబంధములు కలవే. ఇవన్నీ కూడా అంతఃసంబంధం ఏమిటి? సరస్వతీదేవి సమారాధనము మానవ జీవ జీవితానికే ఒక పరమార్థం సరస్వతీ సమారాధనము. అక్కడి నుంచి పుష్కరములు, ఇవి దేవతాస్వరూపమైన నదీ స్వరూపమైన అమ్మవారు లోకానికి అనుగ్రహం కలిగిస్తూనే ఉన్నది. కాబట్టి ఆమెను ఉపాసించటమన్నది లోకానికి విధేయమైనటువంటి మార్గము. ఈమె ఎక్కడెక్కడ ఈమెను ఉపాసిస్తూ ఉపాసించడానికి వీలవుతుంది అంటే, మొట్టమొదట ఈమె పరమేశ్వరుని యొక్క శిరస్సు నుంచి ఆ విష్ణు పదము ఆకాశము నుంచి ఆమె, విష్ణు పదం అంటే విశాలమైనటువంటి పథము, అది గగనమండలము, అక్కడి నుంచి పరమేశ్వరుని యొక్క శిరస్సు మీదికి దూకినది. ఆ దూకినప్పుడు సప్త సింధువు అన్నారు మొట్టమొదటి ఆమె స్వరూపము. ఏడు సింధువులుగా, సప్త సింధువుగా ఆమె ప్రసిద్ధి అయినది అని ఆమెకు పేరు. ఏడు ఏమిటి అంటే ఆమె గంగా, యమున, సరస్వతి అనేక రూపములతో ఆమె త్రిపథగా, సీత, సుచక్షు ఇలాంటి పేర్లతో, సింధు ఇటువంటి పేర్లతో ఆమె ఏడు విభాగాలుగా ఏడు దిశలుగా ప్రయాణించినదట.
అలా ఒక దిశగా సరస్వతీ నది హిమాలయాల్లో నుంచి వస్తున్నది. వస్తూ బదరికాశ్రమంలో బదరీవనములో ఈమె చాలా మహాప్రవాహము, వేల వేల యుగాల ముందు నుంచి ఉన్నటువంటి నది, ఐదు వేల సంవత్సరాలకు ముందు కూడా మహాప్రవాహముగా ఉన్నది సరస్వతీ నది. చాలా వేగవతి నది ఆమె, చాలా వేగము కలిగినటువంటి నది సరస్వతి. అటువంటి ఆమె బదరికాశ్రమంలో అక్కడ బదరికా బదరీ క్షేత్రములో ప్రయాణం చేస్తూ ఉన్నది. వ్యాసుల వారు అక్కడ ఆమెను కోరారు, అమ్మా నీ అనుగ్రహముతో నీలో ఉన్నటువంటి శబ్దావళి, శబ్దధ్వనులు, రసధ్వనులు నాకు అనుగ్రహించి ప్రసాదించు అని కోరాడట వ్యాస భగవానుడు. కోరితే ఆమె అనుగ్రహించి వచ్చేతి వర్ధస్వ అని ఆమె తనలో ఉన్నటువంటి శబ్దములు, రసములు, ధ్వనులు, అలంకారములన్నీ రూపము కట్టి మాలగట్టి మెడలో వేసిందట నాయన వర్ధిల్లు అని. అప్పుడు ఆ వ్యాస భగవానుడు వేదములను నాలుగు రాశీభూతముగా, ఎవరికి ఏమీనే అర్థము కాదు, అటువంటి రాశీభూతమైన వేదమును నాలుగు వేదాలుగా ఋగ్యజుస్సామాధర్వములుగా విభజించినాడు. అష్టాదశ పురాణములు రచించినాడు. జయము అనేటువంటి పేరుతో మహాభారతమును రచించినాడు, భాగవతమును రచించినాడు. ఇవన్నీ కూడా ఆ సరస్వతీ నదీ తీరములో చేశాడు. ఆమె ఆ వరమిచ్చి ఆమె అంతర్గామిని, గుప్తగామిని అయినది. అక్కడే భూమి లోపలికి వెళ్ళిపోయిందిట బదరికా ఆశ్రమంలో. ఆమె అక్కడ చిన్న స్వరూపంగా కనపడుతుంది, అక్కడ పూజించవచ్చు. తర్వాత ఆమె మనకు గుజరాత్ ప్రాంతంలో ఒక చోట కనపడుతుంది. అట్లాగే ఆమె ప్రయాగ, అది చాలా తీర్థరాజము ప్రయాగ. అటువంటి ప్రయాగలో కూడా గంగా యమునల సంగమములో అంతర్వాహినిగా అక్కడ కూడా సరస్వతి ఉన్నది. తర్వాత మనకు తెలంగాణలో ముక్తి క్షేత్రమైనటువంటి కాళేశ్వరము చాలా గొప్ప క్షేత్రము. ఇది త్రిలింగ క్షేత్రము. ఎందుకంటే మరి శ్రీశైలం ఒక లింగము, దక్షారామము ఒక లింగము, కాళేశ్వరము ఒక లింగము. ఈ త్రిలింగముల మధ్య ఉన్నటువంటి ప్రదేశముననే త్రిలింగ క్షేత్రం అన్నారు ఈ తెలుగునాటను. తెలుగు ప్రదేశమును దీనికే తెలుగు తెలుగు అని పేరు వచ్చింది. త్రిలింగ భవమే తెలుగు అన్నది. కాబట్టి ఈ మూడు లింగముల మధ్యలో మాట్లాడే భాషకు తెలుగు తెలుగు అన్న పేరు వచ్చింది. మామూలుగా తెలుగు అని రాయాలంటే లు తర్వాత అరసున్నా రాస్తారు. అరసున్నాలు, సున్నాలు, ఒత్తులు అన్నీ పోతున్న రోజులలో వాటిని కొంచెం జాగ్రత్తగా గుర్తిస్తే కానీ తెలియవు. అందువల్ల ఆమె ఈ ముక్తి క్షేత్రమైనటువంటి కాళేశ్వర ముక్తీశ్వర సన్నిధానానికి వచ్చినది. ఇక్కడ కూడా అంతర్వాహినియే సరస్వతి. సరస్వతి గుప్తగామినిగానే ఉన్నది. ఎక్కడో దర్శనము, ఒక బదరీవనములో దర్శనం ఇయ్యవచ్చును, గుజరాతులో దర్శనం అప్పుడప్పుడు ఇయ్యవచ్చును. ఇంకా ప్రభా మనకు అక్కడ ప్రయాగ తీర్థములో కానీ ఇక్కడ కానీ ఆమె గుప్తగామిని అయి అంతర్వాహినిగానే ఉన్నది. ఈ ఈ సన్నిధానాలలో సరస్వతి పూజ చెయ్యాలి. ఎక్కడ ఆమె గుప్తగామినిగా ఉన్నదో అక్కడంతా saraswati pushkaralu జరుగుతూ.